Guys, ఈ వీడియో వచ్చేసి కెప్టెన్సీ కంటెండర్స్ 3 టీమ్స్గా డివైడ్ అయిపోయి మీకు ఆల్రెడీ తెలుసు. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు pink team, blue team, orange team. వాళ్ళల్లో టీం మెంబర్స్ని కూడా <clears throat> చెప్పాను అండ్ మళ్ళీ చెప్తాను, ఒకసారి గుర్తుపెట్టుకోండి. పింక్ టీం వచ్చేసి Emmanuel, Tanuja, Ramu, Gaurav. Blue team Nikhil, Demon, Ritu, Bharani గారు. ఆరెంజ్ టీం వచ్చేసి కళ్యాణ్, దివ్య, సుమన్ శెట్టి గారు, సాయి శ్రీనివాస్. సో ఇలా 3 టీమ్స్గా డివైడ్ చేసి వీళ్ళకి టాస్క్ లెవెల్ వైజ్గా పెట్టారు. ఆ టాస్క్లు ఏంటి అంటే ఫస్ట్ టాస్క్ వచ్చేసి మనకి లెగ్ బ్యాలెన్సింగ్ టాస్క్ అనేది ఒకటి జరుగుతుంది. అంటే మీకు లాస్ట్ టైం అంటే సింగిల్ లెగ్తో వెయిట్ బ్యాలెన్స్ చేయాలి. సో సేమ్ లైక్ మీరు సీజన్ 8లో రోహిణి గారిని చూసారు, అంటే కెప్టెన్ అయిన టాస్క్ ఏదైతే ఆ పాట్ పెట్టి బ్యాలెన్స్ చేయాలి, ఒకటే లెగ్తో వెయిట్ బ్యాలెన్స్ చేసి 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 ఎంతసేపు ఉంటారు, శాండ్ వేస్తూ ఉంటారు. సో అలా ఇది కూడా ఒక same like that part, that type of task అనమాట. సో ఇదేంటంటే leg balancing task. Leg balancing టాస్క్లో ఈచ్ టీం నుండి అంటే ప్రతి ఒక్క టీం నుండి ఒక్కొక్క మెంబర్ ఆడతారు. ఆ ఒక్కొక్క మెంబర్ ఎవరంటే పింక్ టీం నుంచి Emmanuel ఆడతాడు, బ్లూ టీం నుంచి నిఖిల్ ఆడతాడు, ఆరెంజ్ టీం నుంచి దివ్య ఆడుతుంది. సో అలా మొత్తానికి 3 టీం నుంచి ముగ్గురు ముగ్గురు వచ్చేస్తారు. ముగ్గురు ముగ్గురు రాగానే సేమ్ లైక్ ఆ సీజన్లో కూడా మీరు చూసినట్టే ముగ్గురు ఉంటారు, శాండ్ వేస్తూ ఉంటారు, బ్యాలెన్సింగ్ టాస్క్. సో నాకు గేమ్స్ అన్నీ తెలిసి లైక్ లాస్ట్ సీజన్లో జరిపినవి జరుపుతూ ఉన్నారు. ఏమంటే కొంచెం ప్రాసెస్ డిఫరెన్స్, నాకు ఎందుకో కొత్త కొత్త గేమ్స్ ఏం అనిపించట్లే అంతగా. సో మొత్తానికి అదొకటి. ఆ టాస్క్లో ఫస్ట్ ఆ ముగ్గుట్లో first out of the task అయ్యింది Divya. So Divya first out of the task అయింది, ఆ టాస్క్ నుంచి ఓడిపోయి పక్కకి వెళ్ళిపోయింది. Second out of the task వచ్చేసి నిఖిల్. నిఖిల్ అయితే మన బ్లూ టీం నుంచి అవుట్ అయ్యాడు. Last Emmanuel win the task, అంటే పింక్ టీం నుంచి Emmanuel విన్ అయ్యాడు. సో ఫస్ట్ టాస్క్ వచ్చేసి పింక్ టీం విన్ అయింది. సో Emmanuel విన్ అంటే పింక్ టీం విన్, ఇంకా Emmanuel విన్ అంటే పింక్ టీం విన్. అట్లా పింక్ టీంకి బీబీ ఒక పవర్ ఇస్తారు, అంటే విన్ అయినందుకు ఒక పవర్ ఇస్తారు. అంటే లాస్ట్ వచ్చిన ఆరెంజ్ టీం నుండి ఒకరిని out of the captaincy contender చేయాలి. అంటే ఫస్ట్ మీకు అవుట్ అయ్యారు కదా, అక్కడ దివ్య అవుట్ అయింది ఫస్ట్ ఆరెంజ్ టీం నుంచి. దివ్య అవుట్ అయినందుకు వాళ్ళ టీంలో నుంచి ఒకరిని out of the captaincy contender task నుంచి తీసేయాలి. అంటే మీరు అనుకోవచ్చు ఇప్పుడు దివ్య గాడ ఆడింది, దివ్య ఆల్రెడీ కెప్టెన్, దివ్యాని తీసేయచ్చు కదా, ఆ దివ్యనే కదా ఆ టాస్క్ ఆడలేక ఓడిపోయింది, సరే దివ్యాని తీసేయచ్చు కదా అంటే కాదు. ఇక్కడ వాళ్ళు పింక్ టీం ఆలోచించి డిసైడ్ చేసుకొని వాళ్ళ టీంకి I mean ఎదురు దెబ్బ తగలకూడదు ఫ్యూచర్ ఫర్దర్ టాస్క్ల గురించి అని చెప్పేసి బాగా థింక్ చేసి ఆరెంజ్ టీం నుంచి కళ్యాణ్ సెలెక్ట్ చేసుకొని కళ్యాణ్ని అవుట్ ఆఫ్ the task చేస్తారు. ఒక్క గేమ్ ఆడాడు, ఒక్క ఇంకా ఏం ఆడ స్టార్ట్ కూడా చేయలే. సో కళ్యాణ్ అయితే రిమూవ్ చేసేస్తారు మొత్తానికి. అలా Kalyan out of the race from captain. అంటే ఇంకా తను ఏ గేమ్ ఆడాడు ఈ వీక్లో. మీరు ఓన్లీ మేబీ చూస్తే గీస్తే సంచాలకగా మేబీ చూడొచ్చేమో కానీ టాస్క్లు అయితే ఇంకా ఆడాడు. So Kalyan out of the task. And కొంచెం సేపటి తర్వాత ఫోన్ కూడా రింగ్ అవుతుంది. ఫోన్ రింగ్ అయిన తర్వాత ఆ ఫోన్లో మీకు ప్రోమోలో చూపించినట్టు ప్రతి ఒక్కరికి సీక్రెట్ టాస్క్లు జరుగుతాయి. ఎవరు ఇంకా ఫోన్లు మాట్లాడిన ప్రతి ఒక్కరిని ఎవరిని నమ్మరు, ఎవరిని ఎవరిని నమ్మరు. అట్లా సుమన్ శెట్టి గారికి ఒక ఫోన్ వస్తుంది. సుమన్ శెట్టి గారికి బీబీ ఒక టాస్క్ ఇస్తాడు, సీక్రెట్ టాస్క్ ఇది. ఈ సీక్రెట్ టాస్క్ ఏంటంటే <clears throat> 3 benches ఉంటాయి.
3 బెంచెస్ ఉన్నాయి కదా, 3 బ్యాచెస్ ఉన్నాయి కదా, సారీ 3 బ్యాచెస్లో ఏదో ఒక టీంలో కూర్చొని డిస్కస్ చేస్తున్నారు. 3 బ్యాచెస్ కూర్చొని డిస్కస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళల్లో ఒకరిని నిలబెట్టి మీరు కూర్చోవాలి, సిట్టింగ్ అంటారని చెప్ప, అంటే ఒకరిని నిలబెట్టాలి మళ్ళీ మీరు కూర్చోండి అని చెప్పేసి కూర్చోబెట్టాలంట. సో అది సీక్రెట్ టాస్క్ అంట. ఇది ఏం సీక్రెట్ టాస్క్ రా నాయన, నాకైతే బిగ్ బాస్ మరీ పొద్దు పొద్దున్నే ఏమైంది బిగ్ బాస్కి నాకు అర్థం కావట్లే. లేపాలంట మళ్ళీ కూర్చోబెట్టాలంట, అది సీక్రెట్ టాస్క్ అంట. ఏం సీక్రెట్ టాస్క్లో ఏమో. దీన్ని సుమన్ శెట్టి కాదు, స్కూల్కి పోయే పిల్లోడు పాలయ్యే పిల్లోడు కూడా కంప్లీట్ చేస్తాడు. అంకుల్ ఒక చాక్లెట్ కావాలి లేవండి అంటే లేస్తాడు. సరే అంకుల్ అని చెప్పేసి రెస్ట్ తీసుకోండి అంటే ఆయనే కూర్చుంటాడు. దాంట్లో ఏం పెద్ద సీక్రెట్ టాస్క్. సో అలా మొత్తానికి సుమన్ శెట్టి గారు అయితే ఆ సీక్రెట్ టాస్క్ కంప్లీట్ చేస్తారు. నాకైతే ఇక్కడ ఫన్నీగా అనిపించింది ఏంటంటే ఫస్ట్ టాస్క్ బాగుంది, ఓకే, ఆ బ్యాలెన్సింగ్ టాస్క్, పింక్ టీమ్ గెలిచింది, Emmanuel గెలిచాడు, బాగా టఫ్ ఇచ్చాడు. Divya out of the I mean ఓడిపోయింది తన వల్ల. కానీ వీళ్ళు ఆలోచించి లైక్ వీళ్ళు తీయడం అనేది వాళ్ళ స్వార్థం. అంటే పింక్ టీం రిమూవ్ చేసింది కళ్యాణ్ అంటే అది వాళ్ళ స్వార్థం, ఎందుకంటే వాళ్ళ టీంకి ఎఫెక్ట్ అవ్వకూడదు అంటే అవతల స్ట్రాంగ్ పర్సన్ తీసేయాలి. అఫ్ కోర్స్ అది ప్రతి ఒక్క గేమ్లో జరిగేదే. కానీ కొందరి పాయింట్ ఆఫ్ వ్యూ ఏమంటే దివ్య కదా ఆల్రెడీ కెప్టెన్ ఉంది, తను కదా ఓడిపోయి ఆడిపోయింది, తను కదా దానివల్ల కదా ఓడిపోయింది ఆ ఫస్ట్ రౌండ్, తననే తీసేయచ్చు కదా అని చెప్పేసి ఆలోచిస్తారు. రాంగ్. మనం అట్లా ఆలోచిస్తే వాళ్ళు ఇంకో విధంగా ఆలోచిస్తారు. సో మొత్తానికి పింక్ టీం నుంచి Emmanuel విన్ అయ్యి ఆ టీము టాప్లో ఉంది. సో లాస్ట్ వచ్చిన ఆరెంజ్ టీం నుంచి కళ్యాణ్ని రిమూవ్ చేశారు. ఇందులో మళ్ళీ సంజన గారు అసలు ఏ టాస్క్లలో ఆడరు, తను ఒంటరిగా మిగిలిపోయారు. మళ్ళీ లాస్ట్లో సుమన్ శెట్టి గారికి ఆ సీక్రెట్ టాస్క్ ఏందో, ఆ సీక్రెట్ టాస్క్ అసలు నించోమనడం ఏంది, మళ్ళీ కూర్చోమనడం ఏంది, ఆ టీంలో నుంచి అట్లా కూర్చుంటే సీక్రెట్ టాస్క్ అయిపోయినట్ట. దానివల్ల ఆయనకి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్కి కొంచెం ఎలిజిబుల్ అయ్యే ఛాన్స్ ఉంటుందంట. సో అలా మొత్తానికి ఆయన కూడా కంప్లీట్ చేస్తాడు. అండ్ ఇక్కడ మొత్తానికి ఇలా ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయిపోయేసరికి పింక్ టీమ్ లీడ్లో ఉంది. సో నెక్స్ట్ ఫర్దర్ టాస్క్లు కూడా ఇంకా జరుగుతూ ఉన్నాయి. దాని గురించి మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను, ఇన్స్టాగ్రామ్లో హింట్స్ ఇస్తూనే ఉంటాను. సో ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వకపోతే Mr Pandu 2000 and Mokshith reviews అని ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో వీడియో ఇంతవరకు చూసినందుకు ఏమనిపించింది, Kalyan out of the task అయినందుకు మీకు ఏమనిపించింది, దివ్య కదా ఓడిపోయింది, మీ ఒపీనియన్ తెలపండి. సుమన్ శెట్టి గారికి ఇచ్చిన ఆ సీక్రెట్ టాస్క్ మీద మీ ఒపీనియన్ తెలపండి. సో వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని నోటిఫికేషన్ వస్తుంది. సో చాలా ఫాస్ట్ వస్తుంది. Thank you so much ఇంతవరకు చూసినందుకు. Thank you.